విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునై ఉన్న యేసు వైపు.
చాలు. యేసు వైపు చూచుచు. ఈ రాత్రి మనం ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి. నాకు ప్రభు ఇచ్చిన వాక్యం, నీ పరిస్థితులు ఏదైనా సరే యేసు వైపు చూడు. హల్లెలూయా. నీ ఇబ్బంది ఏదైనా సరే యేసు వైపు చూడు. పిల్లలు మాట వినట్లేదా? భర్త మాట వినట్లేదా? కుటుంబంలో సమస్యల, కుటుంబంలో ఇబ్బందుల, పిల్లల భవిష్యత్తు కొరకు చింతిస్తున్నావా? కుటుంబంలో నువ్వు ఇంకా ఆత్మీయంగా ఎదగట్లేదు అని బాధపడుతున్నావా? కలవరపడుతున్నావా? ఇంకా నువ్వు ఆశించిన రీతిగా, దేవుడు ఆశించిన రీతిగా నువ్వు ఉండలేకపోతున్నావు. అయితే యేసు వైపు చూడాలి. ఈ రాత్రి మనం ఆయన వైపు మనము చూడగలిగితే మనకు అత్యధికమైనటువంటి విజయాన్ని దేవుడు మనకు కలగజేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన వైపు చూస్తే ఇప్పుడు ఏంటిదంటే, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించిన యేసు వైపు చూచినప్పుడు మన అవమానమును నిర్లక్ష్య పెడతాం. మన యందు ఉంచబడిన ఆనందం కొరకు మనం ఏం చేస్తామంటే పరుగులెడతాం. మనం యేసు వైపు చూసామనుకోండి, మనకు చింత కనపడదు. యేసు వైపు చూచామనుకోండి, భారం మనకు కనపడదు. యేసు వైపు చూచామనుకోండి, దిగులు మనకుండదు. యేసు వైపు చూచామనుకోండి, కలవరం మనకుండదు. యేసు వైపు చూస్తే ఏ పరిస్థితి అయినా దాన్ని జయించవచ్చు అన్న విశ్వాసం మన హృదయాలలో నింపబడుతుంది. హల్లెలూయా. కాబట్టి నీ పరిస్థితులు ఏదైనా సరే, నీ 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 జీవితంలో ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొంటున్నావు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, పిల్లల విషయంలో సమస్యలు, ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ సమస్యలు ఎదుర్కొంటున్నా, అదిగో నీ కొరకు కలువరిలో కార్చిన ఆ యేసు వైపు, సిలువలో నీ కొరకు రక్తము కార్చిన యేసు వైపు చూస్తే మనకు ఘన విజయము దేవుడు మనకు కలగజేస్తాడు. కొద్దిగా మీకు శ్రేష్టమైన మాటలు ఈ రాత్రి మీకు తెలియపరిచి నేను ముందుకు వెళ్తాను. యెషయా గ్రంథము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము బోధిగంతంలో వాసులారా నా వైపు చూడుడి, నా వైపు చూడు. ఆయన వైపు చూడాలి. హల్లెలూయా. ఆయన వైపు చూసినప్పుడు మనకు రక్షణ, ఆయన వైపు చూసినప్పుడు మనకు విజయము, ఆయన వైపు మనం చూసినప్పుడు మనకు జయము. ఆయన వైపు నా వైపు చూచి మీరు రక్షణ పొందుడి, దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. సో కింది వచ్చిన నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు
ప్రతి నాలుకయు నా పేరట ప్రమాణం చేయునట్లు నేను నా పేరట ప్రమాణం చేసి ఉన్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి
నీతిగల నా మాట, నా నోటి మాట బయలుదేరినది, అది వ్యర్థము కానేరదు. హల్లెలూయా. ఆయన ఇస్తాను అంటే ఇస్తాడు, ఆయన చేస్తాను అంటే చేస్తాడు. నీ కుటుంబంలో ఘన విజయమును దేవుడిస్తాడు, నీ కుటుంబంలో రక్షణను దేవుడిస్తాడు, నీ ప్రతి పరిస్థితి నుంచి విడుదలను దేవుడు కలగజేస్తాడు. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన వైపు చూడాలి. ఆయన వైపు చూసినప్పుడు ఆయన నోటల్లో నుంచి దేవుని మాటలు, నీతి గల మాటలు బయలుదేరినాయి. నీతి గల మాటలు బయలుదేరిన ఆ మాట ఏంటిదంట? వ్యర్థము కాదు, కానేరదు. సో అది కానేరదు. వాక్యంలో మనం సెలవిచ్చిన మాటలు మనం చూస్తాం కదా, ఆకాశము భూమియు గతించిపోతాయి కానీ నా మాటలు ఏమాత్రం సున్నైనను పొల్లైనను అది తప్పిపోదు, అది తప్పిపోదు, అది నిరర్ధకము. దేవుని నోట నుంచి వచ్చిన మాట ఏది నిరర్ధకం కాదు. నీకు రక్షణ అంటే దేవుడు రక్షణ ఇస్తాడు, నీకు విడుదల అంటే దేవుడిని విడుదలనిస్తాడు, నీకు స్వస్థత అంటే దేవుడు స్వస్థతనిచ్చాడు, ఇస్తాడు. కుటుంబ భవిష్యత్తులు అంటే పిల్లల భవిష్యత్తును ఆశీర్వదించాలంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ పంటను, నీ వ్యాపారాన్ని, నీ సమస్తాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన వైపు మనము చూడాలి. ప్రతి అవమానమును నిర్లక్ష్యం, పాప సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెట్టి మనం ఆయన వైపు చూసినప్పుడు మనకు విడుదలను దేవుడు ఏం చేస్తాడు అంటే కలగజేస్తాడు. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం కూర్చో. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుదాం.
అంతట ప్రవక్తల శిష్యుడు
అంతటా ప్రవక్తల శిశువుల్లో ఆ
అతని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని మీకు తెలిసే ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని కొనుక్కొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వల్ల నీకేమి కావాలి?
ఆ ఆ ఆ ఎలీషా, నా వల్ల నీకేమి కావాలను?
ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను.
ఆ ఆ
అందుకామె, నీ దాసుడైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను.
ఆ ఆ ఆ
అతడు, నీవు పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను.
పోసెను.
పాత్రలన్నీ నిండిన
పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని
పాత్రలు తెమ్మని తన కుమారులతో చెప్పగా వారు మరేమీ లేవని చెప్పెను.
ఆ, ఆ, ఆ,
అంతలో నూనె నిలిచిపోయెను.
ఆ,
ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి తన సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలు బ్రతుకుడని ఆమెతో.
ఆ, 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 ఆ. సో మీరు ఇక్కడ గమనించాల్సిన, మీకు తెలుసు ప్రవక్తలు, మీకు ఈ సందర్భం తెలుసు. ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయాడు, అతడు యెహోవా యందు భయభక్తులు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలుసు. అయితే ఇప్పుడు మా అప్పుల వారులు ఈ ఇద్దరు కుమారులు తీసుకొని దాసులుగా ఉండుటకై వాళ్ళని పట్టుకొని పోవుటకు వచ్చారని ఈమె ఎవరి దగ్గరికి వెళ్ళింది చెప్పాలి? ఎవరి దగ్గరికి వెళ్ళింది? సేవకుని దగ్గరికి వెళ్ళింది. మన ప్రతి సమస్య, ప్రతి పరిస్థితి ఎవరి దగ్గరికి తీసుకొని రావాలంటే సేవకుని దగ్గరికి తీసుకొని రావాలి, దైవజనుని దగ్గరికి. మనం చాలాసార్లు ఇప్పుడు చూడండి, ఈమె పరిస్థితులు ఇట్లా వచ్చినాయి, అప్పులు పాలైపోయింది, భర్త చనిపోయాడు, చాలా ఆందోళనగా ఉంది, కుటుంబం నడవటం కష్టంగా ఉంది. అయితే అప్పు తీర్చలేక అప్పుల వాళ్ళు వచ్చి ఇద్దరు కుమారుల్ని వాళ్ళ ఎదుట దాసులుగా ఉండటాన్ని తీసుకొని వెళ్తున్నారు. అయితే ఈమె కోరుకుంది ఏంటిదంటే, ఎవరైనా ఆస్తి పరులు ఉంటే నాకు మేలు చేస్తారనే ఆలోచన చేయలే. ఎవరైనా గొప్పవారు ఉంటే, నాయకులు ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే ఎవరైనా నాకు ఏదైనా చేస్తారేమని ఆమె ఎవరిని ఆశించలే. వాక్యం ఉంది కదా, మనుషులను నమ్ముకున్నట్టు కంటే, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. సో కాబట్టి ఈమె ఎవరిని ఆశ్రయించింది? యెహోవాను, దేవుని యొక్క సేవకుణ్ణి, అనగా దేవుని దగ్గరికి వచ్చింది. చాలా పర్యాయాలు కొన్ని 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 అంశాలు కానీ, కొన్ని అవసరతలు కానీ, వాళ్ళ కుటుంబంలో జరిగే పరిస్థితులు కానీ చాలా మటుకి సేవకులకు తెలియనివ్వరు. వాళ్ళు ఊర్లు వెళ్ళినా, వాళ్ళ ప్రయాణాలు వెళ్ళినా, లేకపోతే కుటుంబంలో ఏదైనా పరిస్థితులు అయినా, లేకపోతే ఏదైనా వాళ్ళు ఏదైనా నూతనంగా ఏదైనా ఆరంభించాలన్నా, ఏదైనా ప్రారంభించాలన్నా, బిడ్డల గురించి ఏదైనా ప్రారంభించాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా మనం సేవకుడికి తెలియపరచం. ఎవరో మనకేంటంటే మనకున్న జ్ఞానమును బట్టి, మనకున్న తెలివితేటలను బట్టి, మనకున్నటువంటి లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క బలాన్ని బట్టి, బలగాన్ని బట్టి, మనకు తెలిసిన విడివిడి జ్ఞానంతో ఏమైపోతామంటే వెళ్ళిపోతాం. ఈ సహోదరి ఆ దినాల్లో ఒకవేళ మనం సాధారణంగా గొప్పవారు ఉంటే, ఆస్తిపరులు ఉంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదో చేస్తారు, వీళ్ళు ఏదో చేస్తారని ఆశ్రయించలే.
డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిందంటే దేవుని యొక్క సేవకుడి దగ్గరికి వెళ్ళింది. అమ్మ, మనం గుర్తించాల్సిన విషయం, సేవకుడికి ప్రతి అవసరతను తెలియపరిచి ప్రార్థన చేయించుకోవాలి, తెలియపరచాలి. అది వాళ్ళు ప్రార్థన చేస్తారు, దైవికంగా ప్రార్థన చేస్తారు. మేము ప్రతి పరిస్థితి ఆత్మీయ తండ్రికి తెలియపరచాలి. మన మధ్యలోనికి వచ్చినప్పుడు తండ్రికి తెలియపరచాలి, అన్నా నా పరిస్థితి ఇలా ఉంది, లేకపోతే అక్క వస్తే అక్క నా పరిస్థితి ఇలా ఉంది, లేకపోతే స్థానిక సేవకుడు అన్నా నా పరిస్థితి ఇది, ప్రార్థన చేయండి, దీని కొరకు మేము ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం, ప్రార్థన చేయండి. నేను ఈ రోజున ఉదయకాలం ఒక గ్రామానికి వెళ్తే ఆ సహోదరి, అన్నా నా గృహం విషయమై ప్రార్థన చేయండి, సేవకులు తెలియపరుస్తున్నారు. తెలియపరిచినప్పుడు దేవుడు వారి ద్వారా ప్రార్థన ద్వారా, వారి ప్రార్థన ద్వారా వారి కుటుంబంలో కానీ ఎవరైతే అంశాన్ని తెలియపరచుకుంటో వారి ద్వారా దేవుడు వారికి దేవుడు గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. ఈ సహోదరికి వెళ్ళిపోయి ఎవరిని చూసింది? ఎలీషా దగ్గరికి వెళ్ళింది, దేవుని యొక్క సేవకుడి దగ్గరికి వెళ్ళింది. దేవుని యొక్క సేవకుడి దగ్గరికి వెళ్ళగానే ఎలీషా, నా వలన నీకేమి కావాలను, నా వలన నీకేమి కావాలి ప్రభువా? అయ్యా ఏదైనా మరి కొద్దిగా డబ్బులుంటే ఇవ్వగలవా? నీ డబ్బులుంటే ఇవ్వగలవా? నా వలన నీకేం కావాలను అని క్వశ్చన్ మార్క్ ఉంది అక్కడ వాక్యం బైబిల్లో. చాలాసార్లు నా వలన నీకేం కావాలి, నా సహాయం ఏం కావాలి నీ వలన అంటే మనం అన్నీ చెప్తాం. ఇప్పుడు ఏమేం చెప్పింది? నా వల్ల, నా ఎలీషా నా వలన నీకేమి కావాలను అంటే నీ ఇంటిలో ఏమున్నదో నాకు తెలియజెప్పమన్నాడు వెంటనే. అప్పుడు ఏముందయ్యా? అయిపోయిన నూనె కుండ ఇంట్లో ఉంది, అది లేదిక, అది కూడా లేదు, తినటానికి తిండి కూడా లేదు గృహంలో. ఆడి అడుగంటిపోయిన నూనెలు, అడుగంటిపోయిన నూనె బుడ్డి ఉంది, ఖాళీ అయిపోయిన డబ్బాలు ఉండిపోయిన ఇంట్లో, ఖాళీ అయిపోయిన పర్సులు ఉన్నాయి, డబ్బులు దాచుకునేటివి ఖాళీ అయిపోయి నిలబడి ఉన్నాయి, అన్ని సదుపాయాలు అన్నీ అయిపోయినాయి, ఎటు ఎటు తోచని పరిస్థితులు, ఎటు వెళ్ళలేని పరిస్థితులు. ప్రభువా నా సేవకుడు అయినా నీవు నాకేదన్నా మార్గం చూపిస్తావని నీ ఎదుటకు వచ్చాను. అయితే నీ ఎదుట అయ్యా నా ఇంట్లో ఖాళీ అయిపోయిన నూనె కుండ ఒకటి ఉంది, వెంటనే అది తప్ప మరి ఏమీ లేదన్నప్పుడు ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి పాత్రలు తెచ్చుకోమని చెప్పాడు. మీకు ఈ సందర్భం తెలుసుకోవట్టు, నేను ముందుకు వెళ్తాను. అంటే ఎవరి వైపు చూడలేదు, సేవకుని వైపు చూసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవజనుడి వైపు చూసింది. మనం కొన్ని కొన్ని పరిస్థితులలో మనం తీసుకునే విడివిడి జ్ఞానాల వల్ల మనం తీసుకునే నిర్ణయాలు చాలా ప్రమాదానికి దారితీస్తాయండి, చాలా ప్రమాదానికి దారితీస్తాయి. కాబట్టి తెలియపరచాలి.
వాళ్ళు ప్రార్థన చేస్తారు సేవకులు, మేము కూడా ఏదైనా చేయాలంటే ఆత్మీయ తండ్రికి తెలియపరుస్తాం. వాళ్ళు ప్రార్థన చేస్తారు, తెలియపరుస్తారు, నాన్న ఇలా చేయకూడదు, ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి అని చెప్తారు. అలాగ ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఆమె దేవుని దైవజనుని ఎప్పుడైతే ఆశ్రయించిందో అప్పుడు చక్కటి సమృద్ధిని దేవుడు నింపాడు వారి కుటుంబంలో. నీవు బ్రతుకు దినములన్నిట ఇక ఉన్న పంత తీర్చుకొని మిగిలిన దానితో నీవును నీ బిడ్డలు బ్రతకండి అని తెలియపరిచాడు. ఆయన వైపు చూసినప్పుడు మనకు సమృద్ధి దొరుకుతుంది. ఆయన వైపు చూసినప్పుడు మనకు ఆశీర్వాదము దొరుకుతుంది. హల్లెలూయా. ఆయన వైపు చూసినప్పుడు మనకు మన పట్ల దేవుడు చేసిన వాగ్దానములు నిరర్థకం కావు అని కనపడతాయి ఆయన వైపు మనం చూసినప్పుడు. అందుకే నీతిగల మాట నోట నుంచి బయలుదేరింది, అది వ్యర్థము కానేరు. ఆయన వైపు చూడండి, రక్షణ పొందండి. ఆయన వైపు మనం చూసినప్పుడు ప్రతి కలవరం, ప్రతి అపజయం మనకు జయముగా, జయముగా, విజయముగా దేవుడు మార్చగలుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన వైపు చూడాలి. ఇంకొక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను, సంఖ్యాకాండము. సో దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపను బట్టి, దేవుడు మనకిచ్చిన ఆధిక్యతను బట్టి, దేవుడు మన పట్ల చూపుతున్న ఆశీర్వాదమును బట్టి, దేవుడు మన పట్ల చేస్తున్న గొప్ప కార్యాలను బట్టి మనం ఆయన స్తుతించి ఆయన నామాన్ని ఘనపరిచి మహిమపరిచేటువంటి వారిగా మనము ఉండాలి. సో ఆ దినాలలో ప్రజలు చేసినటువంటి పొరపాటు వలన వాళ్ళ మీదికి తాపకరమైనటువంటి సర్పాలు వారి మీదికి వచ్చినాయి. అయితే వాళ్ళు ఏం చేయాలో, ఎట్లాగా ముందుకు వెళ్ళాలో, ఎట్లాగా వారు బ్రతకాలో, వాళ్ళ పరిస్థితులు ఏమి అది అర్థం కానటువంటి పరిస్థితుల్లో అవి ఉన్నాయి. సో అమ్మా సంఖ్య చదవండి, సంఖ్యాకాండము వాళ్ళ పరిస్థితులు 21వ.
ప్రజలు దేవునికి మోషేకును విరోధముగా మాట్లాడి
సో వీళ్ళు ఏం చేశారు అంటే సేవకునికి మోషేకు యెహోవాక మోషేకు మళ్ళీ చదువుతారా?
విరోధంగా కాగా ప్రజలు దేవునికి మోషేకును విరోధముగా
కాగా సో ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాలి, సేవకునికి దగ్గరికి ఎప్పుడైనా మనం ఒక ప్రార్థన అవసరతను తెలియపరచుకోవటానికి, ప్రార్థన చేయించుకోవటానికి, మన యొక్క కుటుంబ పరిస్థితులను తెలియపరచుకొని ప్రార్థన చేసుకొని వాటి నుంచి ఒక పరిష్కారము, ఒక ఆదరకరమైన మాటను పొందుకొని వెళ్ళాలే కానీ సేవకునికి మనం విరోధంగా మాట్లాడకూడదు. సో వీళ్ళు ఏం చేశారంటే ప్రజలు దేవునికి మోషేకును విరోధముగా మాట్లాడారు. అంతకంటే ఘోరమైన పరిస్థితి ఏంటంటే దేవునికి విరోధంగా మాట్లాడటం. మనం సేవకుడికి దేవునికి విరోధంగా మనం మాట్లాడకూడదు.
సో వాళ్ళు విరోధంగా అరణ్యంలో మాట్లాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులోని మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్ళు లేవు, చవిచారం లేని ఈ అన్నము మాకు అసహ్యము అయినది. అయితే నేను వాస్తవంగా వీళ్ళు తిన్న ఆహారం ఏంటిది ఐగుప్తులో? అమ్మా ఒకసారి చూద్దాం ఆ మాట. చదువుదాం. ఎన్నో అధ్యాయము? చదవండి. ఎన్నో సంఖ్య? 11వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుదాం.
ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు
సో ఏమి తిన్నారు వీళ్ళు? కూరాకులు, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు, చేపలు, కీరకాయలు, దోసకాయలు తిన్నారు. ఇవి ఈ మన్నా కాక మా కనులు ఎదుట అంటే వీళ్ళకి ఏంటి అంటే రకరకాలమైనటువంటి కూరలు కనపడట్లే, ఎప్పుడు చూడు మన్నానే. నాకు ఒక అర్థం కాని విషయం ఏంటంటే, మన్నాని దేవుడు, మారాన్ని దేవుడు ఏం చేశాడంటే మధురముగా మార్చాడు. హల్లెలూయా. మన్నా ఇప్పుడు మన్నానే నీకు మటన్ కావాలి అన్న తినాలని అనిపించింది అనుకో, దేవుడు ఈ మన్నాని మటన్గా మారుస్తాడు. హల్లెలూయా. అంటే ఆ రుచిని నీకు కలగజేస్తాడు. అంతేకాని వీళ్ళు ఏమంటున్నారంటే ఏదైనా మనం ప్రభు మీద ఆధారపడటం మనం నేర్చుకోవాలి. సో దేవుని సన్నిధిలో మాకు ఇవి తప్ప ఏమి జ్ఞాపకం రావట్లేదు అన్నారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి మాకు ఈ చవిచారం లేని ఈ అన్నం తప్ప, ఈ మన్నా తప్ప మా కనుల ఎదుట ఇంకా మరి ఏమీ కనపడట్లేదు. ఈ అరణ్యంలో మమ్మల్ని ఆకలి చేత చంపటానికి, అరే అరణ్యంలో నీకు ఎవడన్నా సరిగ్గా బోబెట్టారా నీకు? ఐగుప్తులో నీకు మంచి ఆహారం పెట్టారా? లేకపోతే నువ్వు మంచి భోజనం తిన్నావా? నీ కాలు వాయకుండా, ఏంటి కడుపులో నీళ్లు కదలకుండా దేవుడు నడిపిస్తూ ఉంటుంటే నీ కాలు వాయకుండా, నీ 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 వస్త్రాలు మాయకుండా, నీ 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 శరీరము సన్నగిల్లకుండా దేవుడు చక్కగా తన యొక్క గద్ద రెక్కల మీద మోసినట్లుగా నిన్ను మోసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటే మనకి ఎట్లా ఉందంట, మమ్మల్ని చంపడానికి ఇక్కడ తీసుకొని వచ్చారా అంటున్నారు. అయితే ఐగుప్తులో ఉన్నప్పుడు మరి నువ్వేం చేసావు? ఇట్లాంటి పోషణ ఉందా? ఇట్లాంటి ఆదరణ ఉందా? ఇట్లాంటి సన్నిధి ఉందా? నువ్వు ఎండలో, బుగ్గిటెండలో మండుతూ పని చేసుకున్నావు. ఆ ఇటుకలు, ఆ వెట్టి పనులు, ఆ చాకిరిని బట్టి మొరపెడితేనే కదా దేవుడు ఆ ప్రార్థన ఆలకించి మధ్యలోనికి దిగి వచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని నేను తీసుకెళ్తానని చెప్పింది.
సో అలాంటి భయంకరమైన పరిస్థితులు వీళ్ళు విరోధంగా దేవునికి, దేవుని సేవకుడికి వినోదంగా సనిగారు. అరణ్యంలో చంపడానికి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారా అని. సో వాళ్ళు అక్కడ వాళ్ళు నీళ్ళు లేవు సరిగ్గా, ఆహారం లేదు, సవిసారం లేని అన్నం, మాకు అసహ్యం పుడతా ఉంది. అందుకు యెహోవా ప్రజల్లోనికి ఏం చేశాడంటే తాపకరమైనటువంటి సర్పాలని పంపించాడు. ఎందుకు చూడాలి, అందుకు ఎందుకు విరోధంగా మాట్లాడిన దాన్ని బట్టి. సో మన నోరే మనకు శత్రువు. నీ నోరు సక్కంగా ఉంటే అన్నీ సక్కంగా ఉంటాయి. నేను చెప్తున్నాను ప్రభు దినాన 99% మన నోరును కట్టుకుంటే 99.9% వరకు ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మన నోరు కట్టుకోకే, ఏది మాట్లాడుతున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు వీళ్ళకి తాపకరమైన సర్పాలు వీళ్ళ మధ్యలోనికి దేవుడు పంపించాడు? విరోధంగా మాట్లాడినందుకు. మనం విరోధంగా మాట్లాడిన దేవుడి సన్నిధికి, దేవుని సేవకులకి, మందిరం విషయంలో విరోధంగా మాట్లాడితే మనం ఎదుర్కొనే భయంకరమైన సమస్యలు అంతా ఇంత కాదు. వీళ్ళ మధ్యలోని తాపకరమైనటువంటి సర్పాలు వచ్చాయి, పంపాడు దేవుడు. అవి ప్రజలను కరవగా ఇశ్రాయేలు అనేకులు ఏమైపోతున్నారు? చనిపోతున్నారు. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు.